పేతురు రాసిన మొదటి పత్రిక 2:15 చదవండి ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం.
ప్రవక్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు
అజ్ఞానముగా మాట్లాడు, మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం.
దేవుని చిత్తము.
క్రైస్తవ మూర్ఖులు వీళ్ళు, మోనార్కులు వీళ్ళు. ఏ మూర్ఖులు? క్రైస్తవ మూర్ఖులు, మోనార్కులు. నేను మోనార్కి, నేను ఎవరి మాట వినను, దేవుడి మాట నేను బతుకుతావు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది విచిత్రంగా నా మాట నేనే ఎన్నో, అది మరి ఏ డైలాగ్ నాకు అర్థం కాలే. నీ మాట నువ్వే ఎంటలేదంటే నువ్వు శానా పట్టినోడివే, దెయ్యం బట్టి ఎడుతున్నావు నువ్వు. క్రైస్తవ మూర్ఖులు వ్యంగ్యంగా, వెటకారంగా, అజ్ఞానంగా మాట్లాడుతారు. వేటి గురించి? దైవ సంబంధమైన విషయాలే. బైబిల్ ఉపవాసం కోసం మాట్లాడింది బైబిల్. బైబిల్లో దేవుడు స్పష్టంగా చెప్పాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని, కన్నీళ్లు విడిచి మొరపెట్టమని. ఉపవాసం ఉండాలా? ఉపవాస ప్రార్థన చేస్తేనే దేవుడు అంటాడా? ఏడుంది బైబిల్లో? అరే మూర్ఖుడా, అరే మోనార్క్, క్రైస్తవ మూర్ఖులండి వీళ్ళు, మూర్ఖంగా మాట్లాడతారు. ఎంత దారుణం అండి. ఒక ఆయనేమో సంఘానికి వచ్చే బిడ్డలు వాళ్ళ వస్త్రాధరణ బాగుండాలి, మన అలంకరణ ఇతరులకి ఆకర్షణీయంగా ఉండి వాళ్ళు పాపిష్టి ఆలోచనలు కలిగించకూడదు అని బైబిల్ చెబుతుంది. ఉంది స్పష్టంగా. నీ వస్త్రాధరణ ఇతరులకి పాపిష్టి ఆలోచన కలిగించకూడదు, నీ అలంకరణ ఇతరులకి పాపిష్టి ఆలోచన కలిగించకూడదు అని బైబిల్లో ఉంది. ఓ దైవజనుడు ప్రస్తావించి మాట్లాడుతూ మల్లె పూలు గురించిన వివరణ ఇచ్చాడు. మనం దేవుని పిల్లలం, లోక సంబంధమైన అలంకరణల పోకడ మనకు ఉండకూడదు, ఇది దేవుడు చెప్పిన నిర్ణయం అని ఆయన విధానంలో ఒక ఎగ్జాంపుల్తో మాట్లాడాడు. చాలామంది సమ్మతించారు, ఆయన మాట్లాడిన పొరపాటు కాదు కదా, దాంట్లో పొరపాటు ఏముందని. ఈ ఆడ దొరుకుద్దా పట్టుకొని అల్లాడుదాం అనుకున్నాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. ఏకంగా కేసే పెడదామని పోతే అది చల్లని కేసు. అది ఏం కేసు పెడతావు? అరే లా చదివావు కదా, మైండ్ పని చేయదు, గుజ్జు లేదు నీకు.
కేసు పెట్టడానికి పోయిండు చెల్ల. ఒక ఆయనేమో అసలు మల్లెపూల కోసం అసలు ఆయనకెందుకు, ఆయన ఎందుకు మాట్లాడాలా? క్రైస్తవ మూర్ఖులండి. ఎవరిల్లు? ఎవరిల్లు? మూర్ఖంగా మాట్లాడతారు. బైబిల్లో అలంకరించుకోమని ఎక్కడ ఉంది చెప్పండి? ఒక ఆయన టాప్ 10 స్పీకర్గా పిలబడుతున్నాడు. ఆయన అంటాడు, లూసిఫర్ని దేవుడు అలంకరించాడు అంటే అలంకరణ పాపం కాదు అన్నాడు. ఏం చెప్పాలండి? ఏమండి, లూసిఫర్ని దేవుడు అలంకరించాడంటే అలా సిద్ధపరిచాడన్న పదం కాడ అలంకరణని వాడాడు. అలంకరించుకోవడం దేవునికి ఇష్టం, కానీ గోళ్ళ రంగులు వేసుకో, లిప్టిక్లు వేసుకో, అన్ని చేసుకో. చూస్తే పక్కోడికి కామ కోరికలు కంట్రోల్ తప్పేటట్టు చేసుకో. ఇక వాడు పిచ్చెక్కి ఎర్రెక్కి అడ్డం పడి ఎత్తుకుపోయి ఏదో తేడా చేస్తే అది వాడు తీసిపోయి ఏడుగురు పాడు చేశారు, అటు తీసిపోయి అటు చేశారు. ఈ దరిద్రపు గోల ఎందుకు తగలాడుతుంది అంటే స్వేచ్ఛ, విచ్చలవిడితనం. నా బాధ ఏంటంటే బయటోడు ఎట్టుంటే నాకు అవసరం లేదు, నాకు అది అవసరం లేదండి. సంఘానికి వచ్చే నీవు దైవ క్రమంలో ఉండాలి, ఉండేటట్టుగా నేను నీకు బోధ చెయ్యమని ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం చెబుతుంది నాకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీకెవడు చెప్పాడయ్యా? మా పిల్ల 2 జళ్ళు కాదు 4 జళ్ళు వేద్ది, వేసుకొని ఊరు మీద తిరగమను. చర్చికి వచ్చి వ్యవహారం చేస్తానంటే వేసి పాడేస్తాడు. ఎవరు ఎవరు? ఆయన కాడ యాసాలు వేయొద్దని మేము చెబుతున్నాం అంతే, అంతకుమించి ఏమీ లేదు బాబా. బయటోడు అట్టుంటే మాకెందుకు, లోపలికి వచ్చేవాడిని సరి చేసుకోవాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే సంఘం చెడగొట్టబడకూడదు, సంఘంలో పనికి మాలిన విత్తనాలు విత్తబడకూడదు. ఇప్పుడు ఓడలోనికి నీళ్లు రాకుండా నోవహు తాత ఏం పూసాడు? సీముడు పూసాడా? సరిగ్గా చెప్పు, సీముడా కీలా? కీలు పూశాడు. ఇప్పుడు ఓడలోనికి నీళ్లు రాకుండా, సంఘంలోనికి లోకపోకడ రాకుండా మేమేం పోయాలా? వాక్యం అనే కీలు పోయాలా. మరి అది పూర్తి తప్పే ఉందంటావు? నీ వస్త్రాధరణ బాగుంటే నలుగురు మంచిగా చెబుతారు, లేదనుక ఆడు చూడరా, ఆడు కటింగ్ చూడరా, ఒకడు వేసాడండి వెనకాల మొత్తం తీసి సార్లు ఎట్టా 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 పెట్టి ఆడేదో చిన్న బొమ్మ పెట్టాడు బేతాళులేగా.
అదొక ఫ్యాషన్ అంట. సరే, నువ్వు లోకంలో ఎట్టగాని ఏడు, చర్చిలోకి వచ్చాక ఒక క్రమం ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక మర్యాద, ఒక విధానం దేవుడు పెట్టాడు. అందుకనే తిమోతి పాస్టర్ గారితో పౌలు గారు అంటాడు చూడండి ఒకసారి, మొదటి తిమోతి పత్రిక 3:15.
వారు అయినను నేను ఆలస్యము చేసిన
అయినను నేను ఆలస్యము చేసిన ఎడల
దేవుని మందిరములో, అనగా జీవముగల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తించాలో
అనగా జనులు ఎలాగూ ప్రవర్తించాలో
అది నీకు తెలియవలనని.
అది మాకు తెలియాలొద్దా? చెప్పండి, తెలియాలొద్దా? చర్చి పర సంబంధమైన అనుభవాలు నేర్పేదా, లవర్స్ ప్యారడైజా? అమ్మా చెప్పండి. చర్చిల మీద ఇప్పుడున్న పెద్ద దౌష్టికం తెలుసా? వీళ్ళు చర్చిలకి వెళ్ళి పాడైపోతున్నారా, వీళ్ళు చర్చిలకు పోయి ప్రేమించుకుంటున్నారా? నేను ఆ సందర్భాన్ని ఒక మాట చెబుతా, నేను చాలాసార్లు చెబుతాం అనుకున్నాను. అదే ఆలోచన సిరిల్ కన్నా గారు చెప్పారు. తల్లులు చెబుతున్నా, మీ యవ్వన ఆడపిల్లలు వస్తే మీ పక్కనే కూర్చోబెట్టుకోండి. అర్థమైందా అమ్మా? అర్థమైందా? అర్థమైందా? అర్థమవుతుందా? అటు చూస్తారేందమ్మా? అర్థమైందన్న అర్థం కాలేదని ఏదో చెప్తావు. అర్థమైందా? నా పిల్లల్ని పక్కన కూర్చోబెట్టు. ఎందుకు? నీ బుద్ధే వంకర బుద్ధి. నిన్ను కాదులే, నువ్వు మంచిదాను కాదు, నిన్ను అంటలే, నేను చెబుతున్నా. నీ సూపులే సక్రంగా ఏడిసావో. ఇక నీ పిల్లలు చెబుతావా, నీ కొడుకు చెబుతావా? నా సంఘంలోకి వచ్చి ఏమి నేర్చుకోవాలి మనం? మత్తయి సువార్త 11:29 ప్రకారంగా నేను సాత్వికుడను, దీన మనసు కలవాడిని. చెప్పండి. నా యొద్దకు వచ్చేవారు ఏం నేర్చుకోవాలా? పక్క వాళ్ళని అటు చూడాలి, పక్కన గురించి అంటే అట్టకి వెళ్ళాలా, ఈ నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలా? పరిశుద్ధంగా ఎలా ఉండాలో నేర్చుకోవాలి, ఎలా బతకాలో నేర్చుకోవాలా. మరి అంత మంచి నేర్చుకునే స్థలానికి వచ్చి నువ్వు మించి పని చేస్తున్నావంటే నువ్వు సైతానికే బేటా కాకపోతే ఎవరు నువ్వు? నిన్ను కాదులే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ఇటువంటి చెబితే మనిషికి వచ్చినట్టు వస్తుంది కోపం. మనిషికి వచ్చినట్టు వస్తుంది, ఉపయోగం ఏముంది? అదిగో మీకు కనబడుతుందా తీగ? ఆ తీగ ఎందుకంటే మొత్తం క్లోజ్ చేసి నేను ఒక్కడిని మీకు కనబడతా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పెద్ద న్యూ సెన్స్లు అయిపోతున్నాయి. ఏ సెన్స్లు? ఏ సెన్స్లు అండి?
ఏ ఛాన్స్లో ఏం నేర్చుకోవాలి మనం ఎక్కడికి వచ్చి చెప్పండి. నేను మరొకసారి చెబుతాను, పద్దాకులు చెప్పను. మీ పిల్లల్ని మీ పక్కన కూర్చోబెట్టుకోండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గట్టికి చెబుతా హల్లెలూయా. నేను వచ్చిన కొత్తలో ఒకటే చెప్పా, ఆడపిల్లలు ఇంట్లో బయలుదేరితే, చర్చి కని బయలుదేరితే పక్క కొంపలు నీకు పని లేదు, డైరెక్ట్గా వచ్చి చర్చిలోకి రా. చర్చి అయిపోయిన తర్వాత మర్యాదగా మర్యాదగా ఇంటికి వెళ్ళు. ఇంటికి వెళ్ళి నువ్వు ఎటుపోయి నాకు సంబంధం లేదు. అర్థమైందా? అయ్యగారు చర్చికి వచ్చింది, మా ఆడోళ్ళు ఎడిపోయింది, ఎడిపోయింది, నేను ఎతకాలేక వాక్యం మానుకొని కూటం మానుకొని ఎతకాలండి. కొంతమంది చర్చికి వచ్చి ఎడబెట్టి పక్కింటికి వెళ్ళి ముచ్చట్లు ఆడుతూ ఉంటారు. వాళ్ళ ఆయన వస్తాడు, ఏది మా ఆడోళ్ళు అంటే, ఏది మీ ఆడోళ్ళు, బైబిల్ ఆడబెట్టి వెళ్ళిపోయింది కోసవాడికి. ఏం చెప్పాలండి? ధర్మ, క్రమ, న్యాయమా, విధానమా, పద్ధత, పోకడా? బయట వాళ్ళకి సంఘాన్ని చూస్తే దైవ భయం కలుగునట్లుగా కట్టబడాలి. గట్టిగా చెప్పండి. ఏదో మరి బిగసుకొని ఆమేన్ అంటే ఏంది ఇది? గట్టిగా చెప్పు, గట్టిగా సౌండ్ పెట్టు. హల్లెలూయా.